ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి పోరాటం కాదు. ఏ అయితే ఆర్టీసీ యాజమాన్యం ఆర్టీసీకి సంబంధించినటువంటి ఖరీదైన స్థలాలన్నింటిని కూడా ఈవేళ ప్రైవేటు సంస్థలకు 99 సంవత్సరాలు లీజుకి ఇచ్చే దాని మీద మరి రాష్ట్ర వ్యాప్తంగా మా రాష్ట్ర కమిటీ ఇచ్చినట్టు పిలుపు మేరకు ఈ యొక్క ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుతూ ఉంది. మరి ప్రెస్ మీట్ల అనంతరం కూడా మా రాష్ట్ర కమిటీ ఏ పిలుపు ఇచ్చినా ఈ జిల్లాలో తూచా తప్పకుండా ఆచరణ చేయడానికి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ నాయకత్వాలు సిద్ధంగా ఉన్నాయని మీ ద్వారా మిత్రులందరికీ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మరి ఏదైతే గవర్నర్పేట 1 and 2 డిపోలో ఉన్నటువంటి 4 ఎకరాల 18 సెంట్ల స్థలాన్ని సుమారుగా వేల 400 కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి స్థలాన్ని మరి వేళ లూలు సంస్థకు 99 సంవత్సరాలు లీజుకి ఇవ్వటానికి ప్రభుత్వం మరి జీవో నెంబర్ 137 అని ఒక జీవో ఇచ్చింది. వెంటనే మరి ఆ జీవోని రద్దు చేయాలి. కార్మికులకు సంబంధించినటువంటి ఏదైతే ఆ స్థలాన్ని ఉందో దాన్ని ఆర్టీసీకి ఉపయోగించుకోవాలి. మరి గవర్నర్పేట డిపోలో సుమారుగా మరి 100 సర్వీసులతోటి ఒక 300-400 కార్మికులతోటి గత కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి డిపో, మరి ఆ డిపోని అణచివేసే విధంగా మరి ప్రభుత్వం తీసుకున్న చర్య తప్పని మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే మరి విశాఖపట్నానికి సంబంధించి స్టీల్ సిటీ గాజువాక డిపో ఏదైతే ఉందో దాన్ని కూడా తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ యొక్క డిపోని మరి స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి హ్యాండ్ ఓవర్ చేయడానికి యొక్క స్థలాన్ని దాని మీద కూడా మరి కసరత్తులు జరుగుతున్నాయని మాకైతే సమాచారం ఉంది. దాన్ని కూడా పూర్తిగా విరమించుకోవాలి. అలాగే మరి ప్రభుత్వం నుంచి కార్మికులకు రావాల్సినటువంటి రాయితీలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని ఉద్యోగులందరితో పాటు ఆర్టీసీ ఉద్యోగులు కూడా కోరికను మరి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఆర్టీసీ ఉద్యోగస్తులను కూడా ఓటు వేయడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కార్మికులకు రావాల్సినటువంటి పీఆర్సీ బకాయిలు కానివ్వండి, నూతన పీఆర్సీ విధానాన్ని కానివ్వండి, మరి వెంటనే అమలు చేయాలి. మరి వేళ ప్రభుత్వం ఈ ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలకు ఫ్రీ బస్సు, మహిళా శక్తి స్కీమ్ అని మరి తెరపైకి తీసుకొచ్చింది. దానికి అనుగుణంగా కొత్త బస్సులు కావాలి. దానికి సరిపడేటటువంటి స్టాఫ్, కండక్టర్లు కానివ్వండి, డ్రైవర్లు కానివ్వండి, మెకానిక్లు కానివ్వండి, ఎక్కడా కూడా రిక్రూట్ చేయట్లేదు. అందరూ రిటైర్ అయిపోవడం వల్ల స్టాఫ్ చాలా తక్కువగా కుదించబడ్డారు. ఇప్పుడు ఈ స్కీమ్ పెడుతుంటే బస్సులు నడపాలంటే చాలా కష్టతరమైన పరిస్థితి. అన్నీ కూడా పాత వెహికల్సే ఉన్నాయి. కిలోమీటర్లు అయిపోయినటువంటి బస్సులనే వాటిని రీమోడల్ చేసి వేళ రోడ్ల మీదకి వదిలేటటువంటి పరిస్థితిలో మరి యాజమాన్యం ఉంది. మరి రేపన్న రోజుని ఈ పథకం అమలైన తర్వాత రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత బస్సు ఆగిపోతే దాని ప్లేస్లో మళ్ళీ బస్సు ఇచ్చేటువంటి, రీప్లేస్ ఇచ్చేటువంటి పరిస్థితులు వేళ ఏ డిపోలను కూడా లేవు. మరి ఆ పథకం పూర్తిగా అమలు జరగాలంటే మరి ప్రభుత్వం వెంటనే కొత్త బస్సులు సప్లై చేయాలి. సప్లై చేసిన తర్వాత ఈ స్కీమ్ అమలు చేసుకుంటే బాగుంటుందని మేము మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 12వ పిఆర్సీ కమిషన్ వేస్తామని ఐఆర్ కూడా ప్రకటిస్తామని మరి కూటమి ప్రభుత్వం అప్పుడు వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగింది. మరి దానికి అనుగుణంగా మరి ఉద్యోగస్తులందరూ కూడా అన్ని కేటగిరీల ఉద్యోగస్తులందరూ కూడా మరి కూటమి ప్రభుత్వాన్ని మేము మద్దతు తెలియజేయడం జరిగేసింది. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా ఇప్పటికైనా కార్మిక సమస్యల మీద ముందుకొచ్చి మీరు అమలు చేసే స్కీముల కంటే ముందు కార్మికులకు రావాల్సిన రాయితీలను అమలు చేస్తే కార్మికులు కొంత సంతోషించే విధంగా ఉంటారని మరి ఈ సమావేశం ద్వారా ప్రభుత్వానికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈవేళ భీమవరం పట్టణానికి సంబంధించి భీమవరం ఆర్టీసీ డిపో పరిధిలో ఆర్టీసీ స్టాఫ్ క్వార్టర్స్ ఉంది. మరి దాన్ని కనీసం ఎవరికీ తెలియజేయకుండా స్టాఫ్ క్వార్టర్స్ నన్ను కూడా బలవంతంగా కార్మికులు నివాసం ఉన్నటువంటి ఆ క్వార్టర్స్ని బలవంతంగా ఖాళీ చేయాలి, నోటీసులు ఇచ్చి ఖాళీ చేయించి ఆ క్వార్టర్స్ని అంతా కూడా శిథిలం చేయడం జరిగింది. ఏదైతే శిథిలం చేశారో ఆ క్వార్టర్స్ స్థానంలో మళ్ళీ నూతన క్వార్టర్స్ నిర్మించి కార్మికులకు అందుబాటులో ఉండేలాగా మీరు ఏదైతే కార్మికుల యొక్క జీతాన్ని నుంచి హెచ్ఆర్ ఏదైతే కట్ చేసుకున్నారో దాన్ని అమలు చేసే విధంగా కొత్త క్వార్టర్స్ నిర్మించాలని ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులుగా మరి మేము భీమవరం రీజనల్ కమిటీ తరఫున కూడా భీమవరం యాజమాన్యానికి తెలియజేస్తా ఉన్నాం. మీరు ఆ స్థలాన్ని కూడా ప్రైవేటు వాళ్ళకే విక్రయించడానికి కొన్ని కసరత్తులు చేస్తారని కూడా తెలియవచ్చింది మాకు. ఆ కసరత్తు ఏదైతే మీరు దాన్ని విరమించుకుని ఏదైతే బలవంతంగా దాంట్లో నివాసం ఉంటున్నటువంటి ఆర్టీసీ కుటుంబాలను ఖాళీ చేయించారో వాళ్ళకి మళ్ళీ మీరు కొత్త క్వార్టర్స్ నిర్మించి ఇచ్చే వరకు మరి మా రాష్ట్ర కమిటీ ఆదేశాలతోటి భీమవరం అంశం కూడా చేర్చి పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మిత్రులారా, మరి ఇప్పటికే ఆర్టీసీలో సుమారుగా మరి 3000 ఎలక్ట్రికల్ బస్సులు తీసుకొస్తామని తెలియజేశారు. మరి ఎలక్ట్రికల్ బస్సులకు సంబంధించి ఎలక్ట్రికల్ బస్సు అన్నదే ఆర్టీసీ యాజమాన్యమే ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేయాలి. ఆర్టీసీ కార్మికుల చేత బస్సులు రన్ చేసే విధంగా మెయింటెనెన్స్ అంతా కూడా ఆర్టీసీ భరించాలి. దాన్ని ప్రైవేటు వారికి దారాదత్తం చేసే విధానాన్ని కూడా మరి అటు ప్రభుత్వం ఇటు యాజమాన్యం కూడా విరమించుకుని ఆర్టీసీ కొనుగోలు చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాలనుకుంటున్నాం. మరి కార్మికులకు రావాల్సినటువంటి డిఏలు మరి అందరూ ఎదురు చూస్తున్నాం కాబట్టి ముఖ్యంగా మరి ప్రభుత్వం ముందుకొచ్చి కార్మికులకు రావాల్సిన పెండింగ్ రాయితీలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఇచ్చి మరి ఆర్టీసీ కారుణ్య నియామకాలు చేపట్టే ముందు మరి ఆర్టీసీ రిక్రూట్మెంట్ చేసి కొత్త వ్యక్తులకు కూడా నిరుద్యోగులకి మీరు ప్రభుత్వంలో ఒక హామీ ఇచ్చారు, నిరుద్యోగ భర్తీ చేస్తామని. మరి ఆర్టీసీలో చాలా ఖాళీలు ఉన్నాయి కాబట్టి సుమారుగా 3000 ఉద్యోగాలు అన్ని కేటగిరీలకు సంబంధించి ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఆ ఖాళీలను కూడా భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ ఆర్టీసీ స్థలాలకు సంబంధించి ప్రభుత్వం ఆలోచన చేసి మరి మంచి పరిణామాలు తీసుకురావాలి. మీరు అదే పరిణామాలు కొనసాగితే కనుక మా రాష్ట్ర కమిటీ ఏ పిలుపునిచ్చినా ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో 4 డిపోలో ఉన్నటువంటి కార్మికులందరినీ కలిపి కూడా భారీ ఎత్తున ఉద్యమం చేయడానికి ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ పశ్చిమ గోదావరి జిల్లా కమిటీ సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటామని.
అనుభవాలు, గుణపాఠాలు ఆయనకు తెలుసు. ఎందుకంటే గతంలో ఆయన ప్రభుత్వం పడిపోవటానికి కూడా ప్రధానంగా ఆ రోజు ఆర్టీసీ కార్మికులే కారణం. ఆయన తర్వాత గుర్తించేటప్పటికే ప్రభుత్వం మారిపోయింది. మళ్ళీ తిరిగి వాళ్ళ అధికారంలోకి వచ్చారు. ఆయన సూపర్ 6 హామీలతో ముందుకు వచ్చినప్పుడు ఆర్టీసీ కార్మికులకి నేను తగు న్యాయం చేస్తాను, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పిఆర్సీ పెండింగ్లు కానీ, లేదు కారుణ్య నియామకాలు కానీ, కొత్త బస్సులు తీసుకురావడంలో కానీ నేను ఎంతో కృషి చేస్తానని ఆయన హామీ ఇవ్వటం జరిగింది. కానీ ఇప్పుడు సంవత్సరంన్నర దాటినా కూడా ఆర్టీసీ పట్ల ఎటువంటి వైఖరి ఆయన తీసుకోవటం జరగట్లేదు. అలాగే ఆర్టీసీలో చనిపోయిన, రిటైర్ అయినటువంటి సిబ్బంది సంబంధించినటువంటి క్లెయిమ్స్ అవి కూడా చాలా జాప్యం జరుగుతున్నాయి. ఎందుకంటే ఆర్టీసీ ప్రభుత్వం కాకముందు ఒక నెల 2 నెలల్లో రావాల్సినటువంటి అమౌంట్స్ క్లెయిమ్స్ అన్నీ వచ్చేసేవి. ఇవాళ సంవత్సరాల తరబడి జరుగుతున్నా కూడా రావట్లేదు. 2020 కరోనాలో చనిపోయినటువంటి వాళ్ళకు కూడా ఇవాళకి ఇంకా బకాయిలు ఉన్నాయి. అందుచేత ప్రభుత్వం ప్రధానంగా ఏదైతే ఎంప్లాయీస్ యూనియన్ తీసుకుంటున్న కార్యక్రమం ఉందో ఈ పిఆర్సీ బకాయిలు కానీ, కొత్త బస్సులు తీసుకురావటం కానీ, అలాగే రేపు 15వ తారీఖు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రవేశపెట్టడంలో మరి ఎలక్ట్రికల్ బస్సులు తీసుకొస్తా ఉన్నారు, అవి తీసుకురావటంలో కానీ ఆయన మంచి దృష్టి పెట్టి ఈ సంస్థని, ఇది ప్రజా సంస్థ, 1954లో ఏర్పడినటువంటి ప్రజా సంస్థని వేరే బయట ప్రైవేట్ వాళ్ళ పాలు కాకుండా ఈ సంస్థ కాపాడాలంటే ప్రభుత్వమే దీనికి సరైన మంచి నిర్ణయం తీసుకోవాలి. అలాగే ప్రభుత్వం నుంచి ఆర్టీసీకి రావాల్సిన బకాయిలను కూడా తక్షణం చెల్లించి ఈ సంస్థ నిలబడేలా కృషి చేయాలి తప్ప ఈ సంస్థని మరి వేరే విధంగా వెళ్ళేలాగా ఉండకూడదు. అంటే ఈ సంస్థ గొప్ప సంస్థ, ఎన్నో లక్షలాది మందికి మరి కాపాడుతున్నటువంటి సంస్థ. బస్టాండ్లో ఎంతోమంది స్టాల్స్ పెట్టుకుని బతుకుతున్నారు. ఆర్టీసీ ఉద్యోగుల కుటుంబాలతో పాటు కుటుంబాలు ఒక 80,000 లక్షలుంటే బయట కుటుంబాలు క్వార్టర్లు అయితే లేకపోతే స్టాల్స్ అయితే ఇంకొక 1,00,000 1,50,000 కుటుంబాలు దీని మీద ఆధారపడి దగ్గర దగ్గర 3 లక్షల కుటుంబాలు ఆధారపడి బతుకుతున్నాయి. ఇటువంటి సంస్థను నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాకూడదని మేము ఆశిస్తూ, ఈ ఏదైతే కార్మికులకు సంబంధించిన, ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు పెండింగ్స్ ఉన్నాయో వాటిని కూడా తక్షణం పరిష్కరించాలని కోరుతున్నాం.
కూటమి ప్రభుత్వం కార్మికులకి అధికారంలోకి రాకముందు మా పూర్తి ఏపీపీటీడీ ఎంప్లాయీస్ అందరం పూర్తి మద్దతు తెలియపరిచాం, సంతృప్తిగా గెలిపించుకున్నాం.
ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మీ ఉద్యోగస్తులందరినీ కడుపులో పెట్టి చూసుకుంటాం, మీకు రావాల్సిన బకాయిలన్నీ దశల వారీగా తీర్చి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం, మీరందరూ కొద్దిగా ఓపిక పట్టండి అని చెప్పారు. అందులో భాగంగా మేము చాలా సంతృప్తి చెంది పూర్తిగా కూటమి ప్రభుత్వానికి మాట తప్పకుండా మిమ్మల్ని బలపరిచి గెలిపించుకున్నాం. మీరు వచ్చిన తర్వాత ఈరోజు ఏదైతే తలపెట్టారో దశల వారీగా ఆర్టీసీ భూముల్ని 99 సంవత్సరాలు లీజుకి ఇవ్వటానికి ఏదైతే సన్నాహాలు పూర్తి చేసుకుంటున్నారో దయచేసి మమ్మల్ని కడుపులో పెట్టి చూసుకుంటాం, మా కార్మికుల సంక్షేమానికి పెద్దపీట వేస్తామన్న మీరు దయచేసి పునరాలోచించి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో కొంచెం ఇంకోసారి ఆలోచించి విరమించుకుంటే మేము అందరం చాలా సంతోషించి ఆనంద భాష్యాలతో మీకు హర్షధ్వనాలు తెలియపరుస్తామని మేము చాలా సిద్ధంగా ఉన్నాం. అది మీరు ఖచ్చితంగా గుర్తించాలి. మా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా జిల్లాల వారీగా, జోన్ల వారీగా ఈ ఏదైతే 99 సంవత్సరాల లీజు కార్యక్రమం చేపట్టిందో ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళకి మంచి మనసును కదలజేయాలి. మనసుల్ని.
APPTD employees union వర్ధిల్లాలి. కామ్రేడ్ పలిశెట్టి జీవి నర్సయ్య నాయకత్వం వర్ధిల్లాలి. కామ్రేడ్ పలిశెట్టి జీవి నర్సయ్య నాయకత్వం వర్ధిల్లాలి. కామ్రేడ్ పలిశెట్టి జీవి నర్సయ్య నాయకత్వం.